శ్రేయస్సు, ఆయన యొక్క భవిష్యత్తు ముఖ్యమే కానీ సాయిరెడ్డి అని అనేటటువంటి వ్యక్తి ముఖ్యం కాదు. సాయిరెడ్డి లాంటి వాళ్ళు చాలామంది వస్తారు, కానీ పార్టీ అధ్యక్షుడు, పార్టీని లీడ్ చేయగలిగినటువంటి వాడు, పార్టీ ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. అందుకే ఆయన్ని బలపరిచేదానికి మనం అన్ని విధ విష అన్ని రకాలైనటువంటి పాజిటివ్ నిర్ణయాలు తీసుకోవాలి.
కానీ కేంద్రంతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తి ఇంకెవరూ లేరు విజయసాయి రెడ్డి దగ్గర YCP.
సరే, ఇప్పటికి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి కాన్స్టిట్యూషన్ అమ యాక్సెప్ట్ అయినప్పటి నుంచి కూడా, అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా చాలామంది నాయకులు వచ్చారు, చాలామంది నాయకులు వెళ్ళారు.
మీలాగా ఆ పార్టీ
మనుషులు వస్తూ ఉంటారు, నాయకులు పోతూ ఉంటారు. కానీ ఈ ప్రాసెస్ అని అనేటటువంటిది కంటిన్యూస్ ప్రాసెస్, గవర్నెన్స్ అని అనేటటువంటిది కంటిన్యూస్ కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతాయి, కానీ గవర్నెన్స్ అని అనేటటువంటిది కంటిన్యూస్.
కానీ పార్టీకి మీరు అండగా నిలబడ్డారు, చీఫ్ లెఫ్టినెంట్గా ఉన్నారు. అసలు ఇప్పుడు మీరు మీరు పోవటం అంటే ఇక పార్టీ మొత్తం కూడా కుదేలైనట్టే అన్న ఒక భావన కూడా కలుగుతుంది.
మీరే వెళ్ళిపోతే పార్టీ
దాన్ని
పార్టీ కార్యకర్తలు సెకండ్ గ్రేడ్ లీడర్లు అంటారు.
కార్యకర్తలు కూడా నిరుత్సాహానికి లోనే వాళ్ళు కూడా పార్టీని వీడే అవకాశం ఉంది.
నేను పార్టీలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి కూడా, నేను పార్టీ పగ్గాలు చేపట్టింది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అయిపోయిన తర్వాత, వైఎస్ఆర్ Congress పార్టీ ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు నా సర్వశక్తులు కూడా పార్టీ కార్యకర్తల కోసం, ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో ఎవరైతే పార్టీలో ఆఫీస్కి వచ్చి ఏదైతే వాళ్ళ కోరికలు ఏదైతే ఉన్నాయో అన్నిటినీ కూడా నెరవేర్చేందుకు, కార్యకర్తలను సంతోషపరిచేందుకు, కార్యకర్తలకు న్యాయం చేసేందుకు సర్వశక్తులు ఒడ్డి నేను ప్రయత్నించాను. నాలాంటి వాళ్ళు చాలామంది వస్తారు పార్టీలో, పార్టీలో అటువంటి వాళ్ళు వస్తారు, ఉన్నారు కూడా. కాబట్టి నేనే నేను వెళ్ళినంత మాత్రాన ఏదో పార్టీ దెబ్బతింటుందని నేనైతే భావించట్లేదు.
సార్ విజయసాయి రెడ్డి గారు,
జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు సార్. మీరు గత లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పారు ఖచ్చితంగా మళ్ళీ సీఎం అవుతాడని. మళ్ళీ ఇప్పుడు మీరు వెళ్ళి
నేను ఈరోజు రాజకీయాలు వదిలేసిన తర్వాత మా కృష్ణలాగా నేను ఏదో ఊహించి ఈరోజు నేను చెప్పలేను. అధికారంలోకి రావాలని ప్రతి రాజకీయ పార్టీ కోరుకుంటుంది. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు మేము అధికారాన్ని రీటైన్ చేసుకోవాలనుకుంటారు. ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు అధికారంలోకి రావాలనుకుంటారు.
ఇక నుంచి రాజకీయాలు మాట్లాడరా మీరు?
అధికారంలో అధికారంలోకి ఎవరు ఉండాలి, ఎవరిని తీసుకురావాలని అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ఇంకా మీరు మాట్లాడరా రాజకీయాలు?
కృష్ణ
ఇంకా
కృష్ణ గారు ఒక కృష్ణ గారు ఒక నిమిషం.
కృష్ణ కాదు.
విజయసాయి రెడ్డి గారు, మీరు గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయారని చెప్పారు. తర్వాత అది హత్య కేసు అని విచారణ జరుగుతుంది. ఎప్పుడు అబద్ధాలనే చెప్పననే మీరు దేవుడి మీద ప్రమాణ పూర్తిగా వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారా, లేదు ఆయనది వేరే కారణంతో ఆ హత్య జరిగిందా?
ఆ రోజు ఉదయం ఆయన మరణించినటువంటి రోజు మీలాంటి విలేకరు ఎవరో ఫస్ట్ టైం నిద్రలేయంగానే నాకు ఫోన్ వచ్చింది. నేను ఏ ఫోన్ కాల్ అయినా ఎత్తుకుంటా, అన్నోన్ కాల్ అయినా. నిన్నటి నుంచి ఫోన్ ఆపేశా, కృష్ణ గొడవ పడలేక. ఎవరో ఫోన్ చేసి అడిగితే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటేంది, ఆయన సన్నగా చాలా హెల్తీగా ఉంటారే. ఇమ్మీడియట్గా పులివెందులకి ఫోన్ చేశాను. చేసి అడిగాను నేను అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంది? నాకు ఆ పక్కనుండేటటువంటి వ్యక్తి ఎవరో గుండెపోటు అని చెప్పి చెప్పారు. అదే.